Hi friends, Telangana రాష్ట్ర ప్రజలందరికీ అదిరిపోయే శుభవార్త. కొత్త ఆసరా చేత పెన్షన్లు పెంపు చేశారండి. మరి ఎప్పటి నుంచి ఈ అప్డేట్ అనేది వచ్చింది, ఎప్పటి నుంచి పెంచుతారు మరి తెలుసుకునే ముందు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కన bell icon all symbol button గంట సింబల్ నొక్కితే నేను వేసే లేటెస్ట్ అప్డేట్స్ వీడియోస్ నోటిఫికేషన్స్ మీకు వెంటనే అయితే వస్తాయి. లేట్ చేయకుండా అయితే వీడియోలోకి వెళ్ళే ముందు ఒక లైక్ మాత్రం మర్చిపోకండి. పాత వారికైనా కొత్త వారికైనా, వృద్ధులకి, వితంతువులకి, ఒంటరి మహిళలకు 4,000, వికలాంగులకు 6,000, హెచ్ఐవి, బీడీ, చేనేత, మగ్గం కార్మికులకు, డయాలసిస్ వారికి కూడా 4,000 అండి. ఈకేవైసీ, ఎంపీసీఐ లింక్ అయితే చేసుకోండి. ఫోన్ నెంబర్ ఆధార్ కార్డు లింక్ చేసుకోవాలి, ఆధార్ కార్డు ఫోన్ నెంబర్, మళ్ళీ మీ బ్యాంక్ అకౌంట్ లింక్ చేసుకోవాలండి. ప్రతి ఒక్కరికి కూడా ఇప్పుడు ఈ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. పెంపు విషయం అయితే కొత్త ఆసరా చేత పెన్షన్లు అయితే పెంచారండి. 14,000 కోట్ల రూపాయలు కూడా విడుదలైతే చేశారు. మంత్రి సీతక్క గారు కూడా చెప్పడం జరిగింది. సీఎం గారు క్యాబినెట్ ఆమోదంతో ప్రతి ఒక్కరికైతే అప్డేట్ అయితే రావడం జరిగిందండి. ప్రతి ఒక్కరు కూడా ఏప్రిల్ నుంచి అయితే పెంపు చేశారు. ప్రతి ఒక్కరు కూడా అకౌంట్ అయితే జమ అవుతాయి. కొత్తగా పెన్షన్లు కూడా మంజూరు చేస్తున్నారు. ఏ నెల ఆ నెల డబ్బులు కూడా వెంటనే తీసుకోండి, లేకపోతే రద్దు చేయడం కూడా జరుగుతుంది. చూసారండి, లైక్ చేయండి. Thanks for watching.